అన్నదమ్ములల్లోనే భూములల్లో అయినా సరే దేనిలో అయినా పైసల దగ్గరకు వస్తే కొట్లాడుతున్నారు. లేబర్ని నమ్ముకోవద్దు, కొంచెం మనం చూసుకోవాలి. ఇప్పుడు నాకు కొంచెం 2-3 రోజులలో కొంచెం ఒక చిన్న దెబ్బ పడింది. ఇప్పుడు నేను చదువుకున్నా, నేను బీబీఏ చేసిన, పరిస్థితి ఘోరంగా ఉన్నాయి, జాబులు లేవు, ఒక్కొక్కరు ఏడుస్తున్నారు.
ఓకే. ఓకే, బయట దగ్గర.
కొన్ని మా చుట్టాల దగ్గరికి తీసుకున్నా, కొన్ని అట్లా ఎక్కువ శాతం గోల్డ్ పెట్టినాము.
ఓకే,
నేను లేబర్ ఉన్నా కానీ ఇప్పుడు నేను లేబర్ లెక్క చేసుకోగలుగుతా. వాడు ఏమైనా అన్నా కానీ వానికి తనేసి జర్రాపై నేను కూసుటా, నేను పాలు తీస్తా.
రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకి haryana Murrah dairyfarm లో ఉన్నాం. రైతు అయితే గేదెలు కొనుగోలు చేశారు, ఆ డీటెయిల్స్ అయితే అడుగుదాం. నమస్తే అండి, మీ పేరు ఒకసారి చెప్పరా?
నమస్తేనా, నా పేరు మొహమ్మద్ సైఫ్,
ఓకే, ఎక్కడన్నా మీది లొకేషన్ ఎక్కడ? మీ ఫామ్ ఇబ్రాహీంపట్నం నుంచి వచ్చారు ఇక్కడికి వీళ్ళ ఫామ్కి.
మాది ఇబ్రాహీంపట్నం. అవును,
ఓకే, ఎట్లా ఉన్నదన్న వీళ్ళ ఫామ్లో రవీందర్ బాయ్ గురించి చెప్పండి.
వీళ్ళు ఒక్కటైతే నాకు నచ్చింది ఏంటంటే మాట మీద ఉన్నారు. నేను ఆల్రెడీ కొత్తగా మొదలుపెట్టిన ఓ 2 నెలలు అవుతుంది తీసుకొని.
ఓకే.
అబుజా dairyfarm నాది ఇబ్రాహీంపట్నంలో.
ఓకే.
నేను తీసుకుపోయిన మాట మీద ఉన్నారు. అందులో నేను 2 లోడ్లు తీసుకుపోయినా, గ్యారంటీ ఇచ్చినారు. ఇంకొకటి వేరే వాళ్ళ దగ్గర మొత్తం తిరిగి వచ్చిన, వీళ్ళ దగ్గర నచ్చింది ఏంటంటే రిటర్న్ తీసుకుంటా అన్నారు, తీసుకున్నారు. నేను వేరే వాళ్ళ దగ్గర చూసినా విన్న ప్రకారంగా ఎట్లా ఉందంటే వాళ్ళు సరే అన్న ఓ 5,000 తక్కువ ఇచ్చేసాయి గేదె మీద, 10,000 తక్కువ ఇచ్చేసాయి, ఇక రిటర్న్ ఎందుకు అది ఇది అంటారు.
ఓకే.
కానీ వీళ్ళది ఒకటి నచ్చింది ఏంటంటే నేను పంపించిన గమ్మున తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు వచ్చిన నేను ఇంకా 4 నచ్చినాయి నాకు, అవే మాట్లాడుతున్నా.
ఓకే, ఫస్ట్ ఎన్ని తీసుకున్నారు మీరు స్టార్టింగ్?
నేను 2 లోడ్లు తీసుకున్నా.
రెండు లోడ్లు తీసుకున్నారు.
అవును,
ఓకే, అవి మంచిగానే వీళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా?
వీళ్ళు చెప్పినట్టు ఇస్తున్నాయి, చెప్పిన క్వాలిటీ నచ్చింది, చెప్పిన పాలు వచ్చినాయి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మనం తిండి మంచిగా పెట్టినాం అనుకో, చెప్పిన దానికంటే 2 లీటర్లు ఎక్కువనే వస్తాయి కానీ తగ్గవు.
ఓకే,
చాలా రేర్ కేసెస్లో 2 తగ్గినాయి, అది కూడా కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిండే వాళ్ళకి, లేకపోతే అన్ని గేదెలు సూపర్ ఉన్నాయి.
అది ఓకే. మళ్ళీ ఏమన్నా తీసుకొచ్చారా? రిటర్న్ తీసుకొచ్చారా?
నేను ఒకటేసారి 2 తీసుకొచ్చిన అంతే.
రెండు తీసుకొచ్చారా అవి?
వీళ్ళ మీద నమ్మకం మీద ఇప్పుడు వచ్చిన, మళ్ళా కొత్త లోడ్ వచ్చిందని వీళ్ళు ఫోన్ చేసినారు. సరే చూద్దాం, సరే చూద్దామని వచ్చిన, ఇప్పుడు నాకు ఇంట్లో 4 నచ్చినాయి, అదే మాట్లాడుతున్నా, మీరు వచ్చినారు.
ఓకే, మళ్ళీ కొనుగోలు చేద్దామని మళ్ళీ వచ్చారు. నాలుగు నచ్చు. ఓకే ఓకే. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో ఎంత పడ్డాయండి రేట్లు? ఎంత తీసుకెళ్ళారు స్టార్టింగ్?
నేను స్టార్టింగ్లో 155కి తీసుకెళ్ళిన, కానీ 12 లీటర్ గ్యారంటీ మీద
1,55,000కి తీసుకెళ్ళారు. అక్కడ ఎన్ని ఇస్తున్నాయి ఇప్పుడు?
ఇస్తున్నా
14 పాలు, 14 ఇస్తున్నాయి
ఇస్తున్నా. ఇంకో నాకు లీటర్ సగం లీటర్ ఎక్కువనే వస్తున్నాయి కానీ తగ్గినన్నట్టు ఏం లేదు.
ఎక్కువ.
తిండి మంచి పెట్టాలి.
మంచిగా పెట్టాలి.
ఇంకొకటి ఏంటంటే మన పనోడు మంచిగా ఉండాలి, అయితే మొత్తం కరెక్ట్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు తిండి విషయానికి వస్తే మనకి దానా ఎంత, ఎన్ని కేజీలు వేస్తారు ఒక గేదెకి?
అన్న గేదె దాని పాలని బట్టి ఉంది. ఇప్పుడు నేనైతే దాని లీటర్ ఏమంటారు ఒక్కొక్క గేదెకి 2.5 నుంచి 3 కిలోలు పెడుతున్నా ఒక్కొక్కటి పూటకి.
పూటకి? ఓకే.
కానీ వేరే వేరే ఉంది నా దగ్గర. ఇప్పుడు ఏమంటారు ఇసుకు క్యా బోల్తే ఖల్లి, చున్నీ ఖల్లి ఉంది, సర్సు ఖల్లి ఉంది, మళ్ళీ మన కొబ్బరికాయది ఖల్లి ఉంది.
కళ్యాణ్.
మూడు కలిపి 3 5-5 కిలోలు వేస్తా.
మూడు. ఓకే.
దాంతోపాటు నేను telugu లో ఏమంటారో దానికి చున్నీ అది వేస్తా. అవి కలిపి నేను కొంచెం వేరే డైట్ ఉంది నాది. నేను ఒక మనిషిని మాట్లాడుకున్నా, ఆయనకి <coughs> నేను 1,00,000 రూపాయలతో మాట్లాడుకున్నా, నాకు ఇన్ని కాదు ఇన్ని పాలు చూపించాలని.
ఓకే.
అన్న రోజు వస్తాడు, రోజు నాకు కొత్తగా ఇప్పుడే చెప్పినా కదా నేను కొత్తగా మొదలు పెట్టినా అని.
Okay okay okay.
So expired person nutritionist ఆయనకు నేను పైసలు ఇచ్చి తెప్పించుకున్నా.
అచ్చా.
ఇప్పుడు నాకు ఆయన మొత్తం నేర్పిస్తున్నాడు.
ఓకే
ఆయన వచ్చినప్పటి నుంచి నాకు ఇంకో లీటర్ లీటర్లు పెరిగిన అన్నిట్ల మీద.
భయ్యా, ఇప్పుడు మీ దగ్గర పాల రేట్ ఎట్లా ఉంది?
ఇప్పుడు నా దగ్గర అన్న నేను కొన్ని ఎక్కువ శాతం సాయంత్రం అయితే రాతాలు ఉన్నాయి.
ఆహా.
రాతాలలో కొంచెం మంచి రేటు ఉందనుకోండి.
ఓకే.
ఇక పొద్దుగాల నేను హోల్సేల్లో వేస్తున్నా.
హోల్సేల్ చేస్తున్నారు.
అవును,
ఓకే, ఎంత అందాజ ఎంత? ఒక 70, 80,
నాకు 70-75 రూపాయలు వస్తుంది.
75 రూపాయలు వస్తున్నాయి. ఓకే, ఇప్పుడు మొత్తం ఎన్ని గేదెలు ఉన్నాయి? 20 పైన ఉన్నాయా?
నా దగ్గర ప్రస్తుతం 21 ఉన్నాయి.
21 ఉన్నాయి వీళ్ళ దగ్గర.
దాంతోపాటు ఒక దున్నపోతు వీళ్ళ దగ్గరనే తీసుకున్నా. అది కూడా <coughs> ఏమంటారు ప్యూర్ సమ్రాట్ బ్రీడ్. మీరు కావాలంటే ఆన్లైన్ చూసుకోవచ్చు.
అచ్చా, సామ్రాట్. ఆహా. ఓకే
సమ్రాట్ నుంచే వచ్చింది అది, సీమెన్ ద్వారా కాదు.
ఓకే,
ఏమంటారు మంచి రేటు పడింది నాకు.
బాగానే పడింది. ఇప్పుడు వర్క్ మొత్తం స్టార్ట్ చేస్తారా? దాంతోనైనా క్రాసింగ్ అంతా మీరు చెప్పలేదు.
క్రాసింగ్ చేపియాలే దాంతో, కానీ ఇంకా మొదలు పెట్టలేదు.
ఓకే. అచ్చా,
<coughs> దానికి కావాల్సిన తిండి పెడుతున్నా, దానికి రెడీ చేస్తున్నా.
రెడీ చేస్తున్నారు.
అవును,
ఓకే, ఇప్పుడు మీరు అంటే మీరు ఒక్కరే చూసుకుంటారా? డైరెక్ట్
లేలే, నేను నా పార్ట్నర్ ఉన్నారు, ఇద్దరం కలిసి మొదలు పెట్టినాం మేము.
పార్ట్నర్ కూడా ఉన్నారు, మొదలుపెట్టారు. ఓకే, ఇప్పుడు ఈ రవీందర్ బాయ్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు మన ఈ ఫామ్?
ఈయన ఈ మనిషి దగ్గర ఏంటంటే ఒకటి కొంచెం telugu రాక మాట్లాడనీకి రాదు, కానీ మనిషి మంచోడు, చెప్తాడు అన్ని రేట్లు చెప్తాడు.
ఓకే.
కొంచెం మాట్లాడేది మనకు అనిపిస్తుంది గట్టిగా మాట్లాడుతున్నాడా తిడుతున్నాడా అని, కానీ మనసు మంచిది, మంచి రేట్ మాట.
ఓకే, అంటే చెప్పిన రేటు కన్నా కొంచెం అటు ఇటు మాట్లాడి ఇస్తుండు.
ఆయనకేందంటే మన ఇప్పుడు అక్కడ ఏందన్నా కొంచెం అరిసి మాట్లాడతారు, మనం ఏమనుకుంటాం వీడు మనకు తిడుతున్నాడా లేకపోతే మనకు మస్తు మంది ఉన్నారా.
అవును.
నేను మస్తు పోయినా, ఏమంటారు మన పనామా దగ్గర ఉన్న దగ్గరికి వెళ్ళినా, శంషాబాద్లో 2-3 డైరీలు ఉన్నాయి అక్కడ వెళ్ళినా, మళ్ళీ కాటేదాన్లు ఉన్నాయి అక్కడ వెళ్ళినా. కానీ ఇక్కడ <coughs> వీళ్ళన్న ఇంకొకటి రఫీక్ అని ఉంటాడు, ఆయన అన్న ఆయన మాట ఇచ్చినాడంటే మాట అంతే.
ఓకే.
1,00,000 రూపాయలు నష్టపోయినా ఆయన మాట మీదకేం జరగడు. అదొకటి నచ్చి నేను కొత్తగా మొదలుపెట్టినా మళ్ళీ ఇక్కడికే వచ్చిన.
ఓకే
మళ్ళీ ఇప్పుడు నేను ఇంకా తీసుకువెళ్దాం అనుకుంటున్నా, మళ్ళీ నేను తీసుకున్నా కానీ ఇక్కడికి వస్తా అనే ఆశలోనే ఉన్నా నేనైతే.
ఓకే, ఇప్పుడు ఎన్ని లీటర్లు సప్లై చేస్తారు అందాదా మీకు? 21 గేదె మీద
<coughs> నాది 100 మీద వెళ్తుందన్న.
100 మీద వెళ్తున్నాయి. వాటిని అంటే కొన్ని రాతాలు పోస్తారు, కొన్ని ఫామ్కి.
సాయంత్రం టైంలో అయితే అన్ని రాతాలే ఉన్నాయి, కొంచెం కొన్ని ఉన్నాయి హోల్సేల్లా, పొద్దుగాల మొత్తం హోల్సేల్ ఉంది.
ఓకే. హోల్సేల్ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళకి మనకి మీరు ఏం సలహాలు ఇస్తారు? మీకు ఎన్ని 2 years అయిందా స్టార్ట్ చేసి? 1 year, 2 నెలలు అవుతుందా?
నేను కాదు 2 నెలలే అవుతుంది అంతే.
ఓకే ఓకే, 2 months అవుతుంది.
నేను స్టార్ట్ చేసి మహా అంటే 2 నెలలు అవుతుంది. నేను ఒక్కటి సలహా ఇస్తాను, నాకు కష్టం అయ్యేది గడ్డి దగ్గర. సొంత ల్యాండ్ ఉండాలి, లేకపోతే లీజ్కి తీసుకున్న ఆన్ పేపర్ ఉండాలి. ప్లస్ స్టార్ట్ చేసే ఒక 3 నెలల ముందు గడ్డి వేసుకోవాలి. ఇప్పుడు నాకు గడ్డికే కొంచెం కష్టమవుతుంది, దానివల్లనే నాకు ఇంకా అనుకోండి మొత్తం లోడ్ మీద ఒక దగ్గర దగ్గర 10 లీటర్ల వరకు తక్కువ పాలు వస్తున్నాయి. ఎందుకంటే పచ్చిగడ్డి లేదు నా దగ్గర.
ఓకే.
పచ్చిగడ్డి వచ్చినాక నాకు అది కూడా బాగుంటుంది. ఒక 3 నెలల ముందు మనం గడ్డి తయారు చేసుకున్నామంటే తర్వాత లోడ్ తీసుకోవచ్చు, అంతే.
ఇప్పుడు
కొత్తగా స్టార్ట్ చేసేటోళ్ళు ఇప్పుడు నేను ఎట్లా మాట్లాడుకున్నా అట్లా మాట్లాడుకొని, లేదంటే ఎవరైనా ఎక్స్పీరియన్స్ వాళ్ళు మన బాబాలైనా పెద్దనాన్నలైనా డాడ్ అయినా లేకపోతే మన <coughs> పరిచయం ఉన్న వాళ్ళు ఒకవేళ సపోర్ట్ చేస్తారు. ఇంకొకటి ఏందన్నా ముందు మనం ఉండి నేర్చుకోవాలి, అది బెస్ట్ అంట. ఇప్పుడు నాకు దొరికిన మనిషి ప్రతి ఒక్కరికి దొరుకుతారా అనలేను, నాకు దొరికినంత మంచోడు అందరికి దొరుకుతారా అనలేను, చెప్పలేం.
అవును.
వేరే వాళ్ళకి ఇంకా మంచోడు దొరకవచ్చు, కానీ అదృష్టం ప్రతిసారి ఒకేలాగా ఉండదు.
అవును.
సో మనం కొంచెం నేర్చుకొని తర్వాత బర్రేంది. ఇంకొకటి ఏందన్నా మనం ఇక్కడ ఉండి చేస్తాం అంటేనే చేసుకోవాలి, అంతేగాని నేను 2 మనుషులను పెట్టుకుంటా, దాని తర్వాత వాళ్ళు వాళ్ళ పని మొత్తం చూసుకుంటారు, నాదేముంది నేను పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు తిరిగి వస్తా, నా బండి పోయి ఆడ వేసేసిన పాలంటే నాకు పైసలు వస్తాయంటే 6 నెలలు కూడా నడవదు అది. మనం దగ్గరుండి దాని హెల్త్ ఎట్లుంది, దాని టెంపరేచర్ చెక్ చేసుకుంటూ కొంచెం మందుల గురించి నేర్చుకొని ఇద్దరు పనోళ్ళని పెట్టుకొని, కానీ పనోళ్ళ మీద నమ్మకం మీద ఉండొద్దు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తా, నేను తీసుకుపోయిన పనోళ్ళు ఒకనికి నేను 31st తెచ్చిన, ఒకనికి 5 తారీఖు తెచ్చిన, వాడు 20-25 రోజులు ఉన్నాడు, వెళ్ళిపోయినారు వాళ్ళు.
ఓకే.
నా అదృష్టం ఏంది బాగుండే అంటే వాడు నాకు మొక్క మీద చెప్పి పోయినాడు, అన్న నేను ఉండలేను ఇక్కడ, వేరే వాళ్ళని చూసుకో అంటే తీసుకోను. అదే వాడు రాత్రికి రాత్రి పారిపోయినాడు అనుకో, ఇప్పుడు నేను కొత్తగా మొదలు పెట్టినా, నేను బర్రె దగ్గర కూర్చోలేను, అది నాకు తంతది, ఇవ్వాల్సిన అన్ని పాలు ఇవ్వదు. ఇప్పుడు నేను నిన్ననే ఇద్దరిని తీసుకొచ్చిన, నాకు దగ్గర దగ్గర 10 లీటర్ల పాలు తక్కువ వస్తున్నాయి. ముందే అవి భయపడి ఉన్నాయి, కొత్తగా వచ్చినాయి అన్ని తక్కువ ఉన్నాయి. దాని తర్వాత మళ్ళీ లేబర్ మారినాడని మళ్ళీ కష్టమవుతుంది. సో మనం కొంచెం నేర్చుకొని ఒక్కడేమైనా అన్నా కానీ, నేను లేబర్ ఉన్నా కానీ ఇప్పుడు నేను లేబర్ లెక్క చేసుకోగలుగుతా, వాడు ఏమైనా అన్నా కానీ వానికి తనేసి జర్రాపై నేను కూర్చుంటా, నేను పాలు తీస్తా అనే ధైర్యం ఉంది, నేను చేసుకోగలుగుతా అంటేనే రావాలి. ఇది మంచి ప్రాఫిట్ అన్న. కానీ బర్రె ఎట్లా అంటే అది ఇప్పుడు మనిషిలాగానే అది అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు <coughs> మనం తీయలేమనుకో కష్టమైపోతుంది.
ఓకే.
ఇది మషిన్ కాదు, ఎప్పుడు నాకు సేమ్ ప్రోడక్ట్ ఇస్తుంది అన్నట్టు. దీన్ని ఎంత మనం మంచిగా చూసుకుంటూ మనం దీని ముందర ఉన్నాం, వాడు వెళ్ళిపోయినా కానీ నేను తీసిన పాలు నాకు సేమ్ ఇస్తుంది. అదే ఇప్పుడు కొత్త మనిషి వచ్చినాడు అనుకో, దగ్గర దగ్గర లీటర్ పాలు తక్కువ చేసేస్తుంది ఒక్కొక్క బర్రె. ఇప్పుడు నాకు 20 బర్రెలు అంటే 20 లీటర్ పాలు తగ్గిపోతుంది, నష్టపోయేది నేను. సో <coughs> పైన ఏదైతే మిగిలాలో అది మిగిలవు. దానివల్ల నేనేమంటా అంటే మనం కూర్చొని మనం చేయగలుగుతామంటే రావచ్చు.
లాభాలు అయితే ఉన్నాయి డైరీలో, లాభం ఉంది.
లాభం ఉందన్న, లాభం లేదు అన్నట్టేం లేదు. చెప్తారు చాలామంది, అరే అన్నా వద్దు ఎందుకు కష్టం అది ఇది. నేను కూడా చెప్తా, <coughs> నాకు కూడా మస్తు మంది చెప్పినారు వద్దు వద్దు అని. నేను వచ్చినా చూసినా నా మీద నాకు నమ్మకం ఉండే, ఏదైతే అది నేను ఒకవేళ నాకు అవసరమైతే నేను గడ్డి కోస్తా, అవసరమైతే బర్రె మీద కూర్చుంటా అని వచ్చిన. ఇప్పుడు నేను చదువుకున్నా, నేను BBA చేసిన, కానీ ఇప్పుడు బయట పరిస్థితి ఘోరంగా ఉన్నాయి, జాబులు లేవు, ఒక్కొక్కరు ఏడుస్తున్నారు.
ఓకే. ఓకే.
పైన నా మైండ్ సెట్ ఒక్కటే ఉండే, ఎప్పుడైనా సరే ఏదైనా చేస్తే బిజినెస్ చేయాలి. సో నేను ఇందులో వచ్చిన నేనైతే నాకు కష్టం మీద నమ్ముకొని వచ్చిన అన్న.
నమ్ముకొని వచ్చారు.
ఇప్పుడు నా పార్ట్నర్ ఎవడైతే ఉన్నాడో వాడు కూడా మా ఇద్దరిది దగ్గర దగ్గర 7 సంవత్సరాల ఫ్రెండ్షిప్. సో మా మీద మాకు నమ్మకం ఉండే.
అచ్చా.
బయట వాళ్ళు 1,00,000 మంది 1,00,000 చెప్పినా కానీ ఇప్పుడు చాలామంది చెప్తారు పార్ట్నర్షిప్ మీద రావద్దు, అట్లా రావద్దు, ఎప్పుడైనా మూసపోతాము, వాడు ఇచ్చిపెట్టేస్తే ఎట్లా, నేను ఇచ్చిపెట్టేస్తే ఎట్లా అన్న.
అవును.
ఇప్పుడు అదృష్టంలో ఏదైనా ఉంటే సొంత అన్నదమ్ములే ఒక దగ్గర ఉండరు. ఇప్పుడు చాలా దగ్గర ఉంది అన్నదమ్ములలోనే భూములల్లో అయినా సరే దేనిలో అయినా పైసల దగ్గరకు వస్తే కొట్లాడుతున్నారు. అట్లా అని ఇప్పుడు నేను సొంత వాళ్ళని నమ్ముకోలేనని పార్ట్నర్ని నమ్మకపోతే నేను ఏం చేయలేను. సరే ఏదైతే అది నా అదృష్టం, నేను రానైతే వచ్చేసిన. ఇక నాకైతే ప్రస్తుతానికి మంచిగా నడుస్తుంది అన్న మొత్తం.
ఎంత పెట్టుబడి పెట్టారు స్టార్టింగ్లో ఇద్దరు కలిసి?
ఇప్పుడు మేమైతే 32 లక్షలు పెట్టేసినాం ఆల్రెడీ.
స్టార్టింగ్లో 32 లక్షలు పెట్టి అంటే ఫామ్ లీజా ఎట్లా?
అవును, ఫామ్ మా ల్యాండ్.
మీ ల్యాండ్.
అవును మా ల్యాండే.
ఓకే. కన్స్ట్రక్షన్.
కాకపోతే ఇంకొకటి రేపటికి మాట రావద్దని మాదైనా సరే నేను మా భూమికి కూడా ఒక రెంట్ పెట్టుకున్నాం మేము.
ఓకే.
రెంట్ సపరేట్, ఎందుకంటే నేను పార్ట్నర్, వాడు పార్ట్నర్, మేమిద్దరిది ల్యాండ్ అయితే నా ల్యాండ్ అయితే ఇప్పుడు వాంది అయితే కాదు.
అవును అవును
రేపటికి మా మధ్యలో ఏమైనా అయినా కానీ నా భూమికి పైసలు ఇవ్వలేను అనే మాట రావద్దు.
అవును.
వానికైనా మంచిది, నాకైనా మంచిది. వాడు వాని సొంతంగా చెప్పినాడు ఆ మాట. నాకు కూడా ఒక సెకండ్కి అవునరా బాయ్, వాడు పార్ట్నర్ అయితే ఏంది, భూమి నాది. ఇప్పుడు మా అయ్య రేపటికి చెప్తాడు, లేకపోతే నాకు ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తారు సరే అన్న నువ్వు చేసుకుంటున్నావు, మళ్ళీ మాకు లాభం ఏంది, నువ్వు మొత్తం ఉన్న భూమిని వాడుకుంటున్నావు, మాకేమైనా ఇస్తున్నావా అంటే <coughs> బాగుండదు. సరే దాన్ని బట్టి నేను దానికి తీయాల్సిన రెంట్ తీస్తున్నాను నేను.
ఓకే. ఇప్పుడు గేదెలన్నీ డైరెక్ట్ క్యాష్ మీద తీసుకున్నారా, లోన్ ద్వారా ఏమైనా వెళ్ళారా?
నేను ప్రస్తుతానికైతే మా <coughs> బయటికి నుంచి లోన్ అంటే బ్యాంక్ నుంచి తీసుకోలేదు, కొన్ని మా చుట్టాల దగ్గరికి తీసుకున్నా, కొన్ని అట్లా <coughs> ఎక్కువ శాతం గోల్డ్ పెట్టినాము.
ఓకే, బయట దగ్గర. ఓకే,
అమ్మా నాన్న సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్ట్ చేసి గోల్డ్ పెట్టి స్టార్ట్ చేసినా కూడా మంచిగానే పిక్ మంచిగానే ఉంది.
అవును
భయం లాభాలు అయితే మంచిగానే ఉన్నాయి.
లాభాలు అయితే ఉన్నాయన్న. ఒక్కటి ఏంటంటే లేబర్ని నమ్ముకోవద్దు, కొంచెం మనం చూసుకోవాలి. ఇప్పుడు నాకు కొంచెం 2-3 రోజులలో కొంచెం ఒక చిన్న దెబ్బ పడింది, కాకపోతే నాకు నమ్మకం ఉంది నేను చేసుకోగలుగుతా అని
అంత తెలిసిపోయింది ఇక ఫామ్ గురించి ఎట్లా ఏంటి అని.
అంత తెలిసింది. కానీ ఇప్పుడు ఎంతకైనా అన్న ఇవి ఎట్లా అంటే లివింగ్ బీయింగ్స్, దీన్ని ఎంత అర్థం చేసుకున్నా ఏదో కొత్తగా ఉంటుంది, ఏదో కొత్తగా ఉంటుంది.
ఉంటుంది. అవును,
కానీ <coughs> ప్రస్తుతానికైతే నేర్చుకుంటున్నా నేను, మొత్తం నేర్చుకున్నాను చెప్పలేను, నేర్చుకుంటున్నా.
నేర్చుకుంటా. ఓకే బ్రో, మీ dairyfarm ఇంకా సక్సెస్ కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. Thank you, thank you.
Thank you.
ये 22 मंथ जी, 20 लीटर जी,
22 months का बुल है. माँ का रिकॉर्ड कितना? 20 లీటర్. ఓకే, 20 లీటర్ల మదర్ milk వచ్చేసి 20 లీటర్లు. అభి క్రాసింగ్ రెడీ है?
क्रॉसिंग रेडी है जी।
క్రాసింగ్ రెడీ. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. కొమ్ములు అయితే మనకి హైట్ అయితే జెడ్ బ్లాక్లో ఉంది. కలర్ వచ్చేసి హైట్ సైజు 22 నెలలు మాత్రమే ఇది మన ఈ బుల్ ఏజ్ వచ్చేసి చూసుకోవచ్చు. ఆవు కూడా ఉందని చెప్తున్నారు. రాటీ బ్రీడ్కి సంబంధించిన ఆవు కూడా ఉందండి.
భయ్యా ఓ కిత్నా దూద్ దియా?
अभी इसमें 14 लीटर दूध रेडी है। हाँ, 20 लीटर दूध देता है ये।
14 లీటర్ రెడీ. అచ్చా, 20 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు అని చెప్తున్నారు. రాఠీ బ్రీడ్కి సంబంధించిందండి. భయ్యా నీచే కాఫే మేల్ కాఫ్, ఓకే.
नीचे मेल काफ है।
మగదూడ ఉంది దీని కింద వచ్చేసి 20 లీటర్ల పాలు ఇచ్చేది. ప్రజెంట్ అయితే 14 లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నారు, పూటకి 7 లీటర్లు. और एक बार घुमाओ भाई, చూసుకోవచ్చు.
भैया घुमा के ले गया।
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి. భయ్యా కిత్నా లాక్టేషన్ है గాయ్?
ये सेकंड का है।
సెకండ్ టైమర్, 14 లీటర్ milk అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
जी।
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. 14 లీటర్ పాలు ఇచ్చే రాఠీ బ్రీడ్కి సంబంధించిన ఆవు అండి ఇది. చూసుకోవచ్చు. మనకైతే ఇక్కడ haryana Murrah dairyfarmలో ఉందండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు 20 గేదెలు, ఒక బుల్లు, అట్లాగే ఒక ఆవు కూడా సేల్కి ఉందండి. రాఠీ బ్రీడ్కి సంబంధించిన ఆవు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నీ కింద అయితే మగదూడ ఉందండి. భయ్యా రేట్ క్యా కీమత్ రఖా?
इसका 135।
135, 1,35,000 అయితే చెప్పడం జరుగుతుంది దీనికి. మీకు ఎవరికైనా కావాలనుకున్న నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. బుల్కా ప్రైస్ 140, 1,40,000 అయితే చెప్తున్నారు బుల్ది.
बुल का 140।
దీనికైతే రేట్లు అయితే చెప్పడం జరిగింది రెండింటికి. మిగతా కూడా 1,30,000 నుంచి 1,45,000, 1,50,000 వరకు కూడా రేట్లు అనేది ఉన్నాయి. మీరు చూసుకోండి. ఇక్కడ దూడలు కూడా ప్రతి దానికి కూడా దూడలు అయితే కట్టేశారు దేనికి దానికి. బతాయి
haryana Murrah dairyfarm से अपना फार्म है, पेद्दा गोलकुंडा, 50 number exit, Pedda Golconda.
హా, Okay. Contact number एक बार.
9053733555।
ఓకే, ఏక్ he number है भाई?
एक ही नंबर है मेरा।
ठीक है, ठीक है भैया, thank you भैया, thank you very much.
जी।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.